హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజైతే మురుకులు అయితే చేశానండి. మస్తు అంటే మస్తు వచ్చినాయి అసలుకి, ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారు కదా, ఎంత అంటే ఎంత బాగా వచ్చాయో. ఇట్లా మనం చేతితోటి నలిపితే అంత విరిగిపోతున్నాయి, పటపటా అని సౌండ్ వస్తున్నాయి. అంత ఈజీ అండ్ టేస్టీ మురుకులు నేను ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ అయితే మనం బియ్యం పట్టించేటప్పుడే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలపాలి. అవి ఏమిటంటే రేషన్ బియ్యం, శనగపప్పు, మినప్పప్పు, సాబ్దాన్, ధనియాలు, జీలకర్ర, ఓమా, ఇవన్నీ కలిపి మనం గిండ్రి అయితే పట్టించుకోవాలి. మళ్ళా గిండ్రికి పట్టించుకునేటప్పుడు వాళ్ళతోటి మనం చెప్పాలి, మస్తు మెత్తగా పట్టండి అని చెప్తే వారే పడతారు. ఇవన్నీ వేయడం వల్ల మురుకులు చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి.
మనం మురుకులు చేసేటప్పుడు ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి గిండ్రి అయితే పట్టించుకోము కదా, కానీ ఒక్కసారి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి గిండ్రి పట్టించుకొని ఒకసారి మురుకులు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. అంత బాగా వచ్చాయి మురుకులు అయితే.
ఇవి గిండ్రి పట్టించుకొచ్చినాక మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
నేనైతే గిండ్రి అయితే పట్టించుకొచ్చిన. ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక జబతటోలోకి అయితే మొత్తం పిండిని వేసేసుకుంటున్నా. ఈ పిండి వచ్చేసి రెండు కిలోలన్నర ఉంటుందండి. రెండు కిలోలన్నర పిండిని అయితే నేను మురుకులు అయితే చేసేస్తున్నా. ఇప్పుడు ఈ పిండిలో వేసే ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, ఇవన్నీ పిండికి తగ్గట్టు వేసేసుకోవాలి.
నువ్వులు,
కారం కొంచెం తక్కువ వేసుకుంటే మనం చాయ్లలో పాలల్లో కూడా వేసుకోనికి చాలా మంచిగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం నేను తగ్గించే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు మనం ఎప్పటికీ వేసేదానికంటే ఒకటి రెండు స్పూన్స్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే అవి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది పసుపు వేయడం వల్ల. అలాగే నువ్వులు కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి, మంచి అక్కడక్కడ నువ్వులు మస్తు అంటే మస్తుగా అనిపిస్తాయి. మళ్ళీ మనం తింటప్పుడు కూడా పన్ను కింద నువ్వులు వచ్చినట్లయితే మస్తు ఉంటాయి, ఆ మురికే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. పిండికి మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో వేడి వేడి నూనె అయితే పోసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. కొంచెం వేడి వేడి నూనె కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నానండి, ఎందుకంటే పిండి కూడా కొంచెం ఎక్కువనే ఉంది కాబట్టి నూనె కూడా కొంచెం ఎక్కువనే తీసుకున్నా. ఎంత తీసుకున్నానంటే మనం చాయ్ దా కప్స్ ఉంటాయి కదండి, ఆ కప్స్ తోటి నేను టూ కప్స్ వరకు ఆయిల్ని అయితే తీసుకున్నాను. నూనె పోసిన వెంటనే చేయి పెట్టి కలపకుండా ఒక స్పూన్ తోటి అయితే కలిపేసుకోండి, చేయి కాలుతుంది లేకపోతే. అట్లా వేడివేడి నూనె మొత్తం పిండి పట్టించేసిన తర్వాత ఇలా మనం నేను వీడియోలు చూపించే విధంగా ముద్దలాగా వస్తే కరెక్ట్ అనమాట. అలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తం కలిపేసుకోవాలి. పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం సాఫ్ట్గా పిండిని అయితే కలిపేసుకోవాలి. పిండిని మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే పోసేసుకొని ఆయిల్ వేడెక్కుతున్నప్పుడు మనం మురుకుల పావు ఉంటుంది కదా, ఆ పావుల లోపట నీళ్ళనైతే మొత్తం అద్దేసిన తర్వాత పిండినైతే నేను వీడియోలు చూపించే విధంగా ఇట్లా రోల్ లాగా చేసేసుకొని అందులో అయితే వేసేసుకుంటున్నా. మీరు వాటర్ ప్లేస్లో ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మూడు బిళ్ళల ఉంటుంది కదా, మూడు రంధ్రాలది, అదైతే వేసేసుకో వేసేసుకొని నేను వాటర్ను చుట్టూ అద్దేసిన తర్వాత పిండినైతే ఆ పావు లోపటినైతే పెట్టేసి మురుకులు అయితే చేస్తున్నా. కొందరు ఇట్లా చేతులతోటి ఒత్తేటి మురుకుల పావులు యూజ్ చేస్తారు కదా, దానికంటే నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది. అట్లా చేతితోటి ఒత్తేసేటి అయితే మస్తు ఇబ్బంది, చేయంత నొప్పి లేస్తుంది. ఇదైతే ఇట్లా ఇట్లా చుట్టూ తిప్పేస్తే అయిపోతుంది. నాకు ఒత్తే మురుకుల పావు కంటే నాకు ఇట్లా తిప్పేదే చాలా ఈజీగా అనిపించింది. మనం మనం మురుకులు పోసుకునే ముందు దేని మీద అయితే పోతామో అది ఫస్ట్ ఆయిల్ అద్దేసిన తర్వాత మురుకులు అయితే పోసుకోవాలి. అట్లయితే మురుకులు గంటకు అతుకుపోకుండా ఉంటాయి కాబట్టి అట్లా నూనె అద్దేసిన తర్వాతనే మురుకులు అనేది పోసేసుకోవాలి. ఇట్లా నేను వీడియోలు చూపించే విధంగా మురుకును పోసేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్కటి చేస్తూ ఆయిల్లో వేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే మూడు నాలుగు ప్లేట్ల పైన మురుకులను పోసేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు. కానీ నాకు ఇట్లనే ఈజీగా అనిపిస్తుంది. వెంట వెంటనే చేసేసి ఆయిల్లో వేసేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీ అనిపిస్తుంది కాబట్టి నేను ఇలాగే చేస్తా. ఎప్పుడు చేసినా కూడా నేను ఇట్లనే చేస్తా. ఆయిల్కు సరిపడాన్ని మురుకులను అయితే వేసేసుకోవాలి. మురుకులు కాలినాయా లేదా అని మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, మనం ఈ మురుకులు ఆయిల్లో వేయంగానే ఆయిల్ అంతా బబుల్స్ లెక్కలో పైకి వచ్చేస్తుంది కదా. మురుకులు కాలిన తర్వాత ఆ బబుల్స్ వచ్చుడు మొత్తం తగ్గిపోతాయి. అలా తగ్గిపోయినట్లయితే మురుకులు కాలినట్లే. అప్పుడు మనం ఆయిల్ నుండి తీసేసుకునుడే. నేను ఆయిల్కు సరిపడన్ని మురుకులను వేసేసిన తర్వాత మళ్ళా ఆ పావులో ఇంకా పిండిని పెట్టేసుకొని నెక్స్ట్ వాయికి అయితే ప్రిపేర్ కావాలి కదా, దానికోసమని పావు లోపల పిండిని అయితే పెట్టేస్తున్నా. పావు లోపల పిండి పెట్టేటప్పుడు కొంచెం తడిపి పెట్టేసుకోవాలి. అట్లయితే మనం పిండిని ఒత్తేసుకునేటప్పుడు కస్తిగా రాకుండా చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఇవన్నీ చేసేటప్పుడు బాగానే ఉంటుంది, తినేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఇవి చేసిన తర్వాత బోళ్ళు పడతాయి కదా, అవి వీటిని తోమాలంటే ఉంటుంది, వామ్మో గిన్ని బోళ్ళు పడ్డాయా అనిపిస్తుంది. ఆ బోళ్ళనన్నిటినీ మెల్లమెల్లగా తోమిన తర్వాత హమ్మయ్య అనిపిస్తుంది. మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా? మురుకులు కాలిన తర్వాత బబుల్స్ వచ్చుడు మొత్తం తగ్గిపోయినాయి. ఇలా తగ్గిన తర్వాతనే మనం ఆయిల్ నుండి మురుకులు అనేది తీసేసుకోవాలి. ఇలా అయితేనే కరెక్ట్గా కాలుతాయి మురుకులు. మనం బబుల్స్ అక్కడక్కడ వస్తున్నాయి అన్న టైంలో తీసేసారనుకోండి మురుకులు మంచిగా కాలాయి. బబుల్స్ మొత్తం పూర్తిగా తగ్గిపోయిన తర్వాతనే మురుకులను ఆయిల్ నుండి తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ మురుకులు అయితే రెడీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ మాత్రం మస్తు అంటే మస్తు ఉన్నాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఒకసారి మీరే సౌండ్ వినేయండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching this video.